వర్ధిల్లాలి కార్మికుల ఐక్యంగా కార్మిక సంఘాలు ఈ లేబర్ కోడ్లు ఇరవై ఆరు ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ ఇరవై ఆరు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి నాలుగు సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బెల్లంపల్లి కాంటా చౌరస్తా వద్ద ఈరోజు నా నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి పత్రాలను సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈడ దగ్ధం చేయడం అనేది జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము ఏదైతే నిరంకుశమైనటువంటి, కార్మిక వ్యతిరేకమైనటువంటి, కార్పొరేట్కు అనుకూలమైనటువంటి, ప్రైవేటీకరణకు అనుకూలమైనటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ఇరవై ఆరు చట్టాలలో కార్మికునికి ఉద్యోగ భద్రత ఉండేది, సమ్మె హక్కు ఉండేది. యాజమాన్యాలు కార్మికులకు జీతభత్యాలు కానీ లేదా వాళ్ళ పని పని స్థలాలలో వచ్చేటువంటి వాళ్ళ ఇబ్బందులను కానివ్వండి, లేదా చట్టపరంగా వాళ్ళకు రావాల్సిన హక్కులు వాళ్లకు రానప్పుడు వాళ్ళు సమ్మె హక్కు చేసేటువంటి ఒక హక్కు వాళ్లకు కార్మిక చట్టాలు ఇచ్చినాయి. అటువంటి సమ్మె చేసే హక్కును కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. అదే రకంగా గతంలో కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండేది. అటువంటి ఉద్యోగ భద్రతను కూడా తీసేసి వాళ్ళ అవసరం ఉన్న రోజులు పని చేయించుకొని తర్వాత వాళ్ళను గెంటేసేటువంటి చట్టాలను ఇందులో పొందుపరిచిండ్రు. ఇదంతా కూడా నరేంద్ర మోడీ తన కార్మిక వ్యతిరేక విధానాలు, తన కార్పొరేట్ అనుకూల విధానాల్లో భాగంగా ఈరోజు ప్రైవేటీకరణకు అనుకూలంగా ఈ యొక్క కార్మిక చట్టాలను అనేది మార్చడం అనేది జరిగింది. ఈ కార్మిక చట్టాలు మార్చడంతో పాటు ఈరోజు ప్రైవేటీకరణ దాదాపు పైన పోయే విమానాల కానుంచి మొదలుకొని కింద నడిచేటువంటి మోటారు వాహన చట్టాల కానుంచి మొదలుకొని ఈ అసంఘటిత కార్మికులు, కార్మికులు, సంఘటిత కార్మికులు వీళ్ళందరి హక్కులను కూడా ఈరోజు కార్పొరేట్లకు తాకట్టు పెట్టేటువంటి ఒక విధానాలను అనుసరిస్తూ ఉన్నది. అదే కాకుండా దేశంలో ఉన్నటువంటి జాతీయ పరిశ్రమ బొగ్గు పరిశ్రమ, ఇటువంటి బొగ్గు పరిశ్రమను కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక పాలసీని తీసుకొచ్చి దాదాపు రెండు వందల అరవై మూడు బ్లాకులను వాళ్ళు అప్పుడు వేలం వేసి ప్రైవేట్ వాళ్ళకు అప్పగించారు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అదే విధానాలు అనుసరిస్తూ ఉన్నది. ఇప్పటికే అనేక బ్లాకులను కార్పొరేట్ కంపెనీలకు, ఆదాని, అంబానీ, జిందాల్ లాంటి కంపెనీలకు అప్పగించినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. ఇప్పుడు సింగరేణి మీద కన్ను పడింది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. సింగరేణికి దక్కాల్సినటువంటి ఏదైతే బొగ్గు బ్లాకులు ఉన్నాయో ఇవన్నీ కూడా సింగరేణి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఈ గోదావరి ప్రాణహిత వ్యాలీలో అక్కడ బొగ్గు నిక్షేపాలను కనుగొంటే అటువంటి బ్లాకులను కూడా ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వము పూర్తిగా ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు కట్టుబెట్టడానికి బిడ్లు నిర్వహిస్తూ ఉన్నది, వేలం వేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా శ్రావణపల్లి కానీ, ఆర్కే సిక్స్ కానీ, అదే రకంగా సత్తుపల్లి, కోయగూడెం ఇటువంటి అనేక మైన్లను కూడా ఇప్పటికే వేలం వేసినటువంటి చరిత్ర ఉన్నది. కనుక ఇవన్నిటిని కూడా మనం వెనుకకు తరిమి కొట్టాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపున ఈ బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు, ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్ని జిఎం ఆఫీసుల ముందు, కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించినాము, వినతి పత్రాలు ఇచ్చినాము, లేబర్ కమిషనర్కి ఇచ్చినాము. ఈ రకంగా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసినాము, మీరు వేలం పాటలలో పాల్గొనకండి, మనది యాభై ఒక్క శాతం వాటా ఉంది, మీరు మనకు కావాలని కొట్లాడాలి. గుజరాత్లో ఏదైతే ఎన్ఎండిసి అక్కడ గుజరాత్ ప్రభుత్వానికే అక్కడ ఉన్నటువంటి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషను గనుల గనులను కేటాయించిందో, అదే రకంగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇదే మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన చట్టబద్ధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికే ఇక్కడ బొగ్గు గనులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. కనుక ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము చూస్తూ ఊరుకోకుండా వీటి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, తీర్మానం చేసి పంపాలి. ఇప్పుడు సింగరేణి యాజమాన్యం కూడా ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రభుత్వం సింగరేణి యాజమాన్యానికి అనుకూలంగా బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వేలం పాటల పాల్గొనడానికి ఈరోజు అది ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనికి సంబంధించి ఈ మధ్యకాలంలోనే జాతీయ కార్మిక సంఘాలను పిలిచి వాళ్ళ చేతిలో ఒక డ్రాఫ్ట్ పెట్టి వాళ్ళను వాళ్ళను ఆ సమావేశపరిచి దాంట్లో వాళ్ళు ఏం చెప్పిండ్రు, సింగరేణి ప్రాఫిట్, కొత్త గనులు, మూతపడే గనులు, కార్మికుల సంఖ్య, టార్గెట్ ఇదంతా కూడా చెప్పి మనం కూడా మనం వేలంపాటలకు పోతే సింగరేణికి భవిష్యత్తు లేదని చెప్పి హితవు చెప్పి చెప్తే ఈ జాతీయ కార్మిక సంఘాలు తలలూపి మెడలు కిందికేసుకొని వచ్చినాయి. కానీ సింగరేణికి ఒక చరిత్ర ఉన్నది. ఇక్కడ బొగ్గు బ్లాకులు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గ హక్కులు కానీ కార్మికులు సాధించుకున్న అన్నీ కూడా వాళ్ళు పోరాడి రక్త తర్పణ చేసుకున్న సాధించుకున్నటువంటి చరిత్ర ఉన్నది. కనుక కేంద్రం తీసుకొచ్చినటువంటి బొగ్గు గనుల ప్రైవేటీకరణ, అదే రకంగా నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపున మేము పిలుపునిస్తాం, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కార్మిక వర్గం కూడా చూస్తూ ఊరుకోకుండా మనం పోరాడితేనే హక్కులు వస్తాయి కనుక గత పోరాటాల అనుభవాలను మీరు ఒక్కసారి దృష్టిలో తీసుకొని మనం ఎట్లనైతే పోరాడి మన హక్కులు సాధించుకున్నామో ఇప్పుడు ప్రైవేటీకరణ, బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా భవిష్యత్తులో జరిగే పోరాటాలలో సింగరేణి గని కార్మిక వర్గం అంతా కూడా పాల్గొనాలని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచడానికి మీరందరూ కూడా అగ్రభాగాన ముందు నిలవాలని చెప్పి మేము కార్మిక వర్గానికి పిలుపునిస్తాం.